వేరేటోళ్ళు వచ్చి చేయాలనా? మన చెత్త చెదారం అంతా తీసుకుపోయి మన ఇంటికాడ చక్కగా ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పి చెత్త చెత్త తీసుకుపోయి పక్క వాళ్ళ ఇంట్లో వారేద్దామా?
పడేయవద్దు కదా.
ఏడ పారేయాల? అవునా కదా? చెత్త కుండీలో పడేయాలి. అంటే చెత్త ఎక్కడ ఉండాలా? చెత్త కుండీలు ఉండాలి. అవునా కదా? మన ఇల్లు బంగారం లెక్క ఉండాలి.
అవును.
అది లేకపోతే ఏమవుతుంది? దోమలు కుడతాయి.
అవును.
అవునా? విష జ్వరాలు వస్తాయి, కాళ్ళు చేతులు వీక్కపోతాయి, మీరు నిలబడితే నిలబడరాదు, కూర్చుంటే కూర్చోరాదు. అవునా కదా? ఇల్లు వాకిళ్ళలో నా ఇంటి చుట్టూ జాగలో నా మురుగు నీరు నిల్వకుండా చూడరాదా, అది నిలిచిపోతే నీకు మరి జర్రం రాదా?
తిరుగుతున్నది దోమ. మామ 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 తిరుగుతున్నది దోమ.
ఇల్లు వాకిళ్ళలో నా ఇంటి చుట్టూ జాగలో నా మురుగు నీరు నిల్వకుండా చూడరాదా, అది నిలిచిపోతే నీకు మరి జర్రం రాదా? ఇల్లంతా పరిశుభ్రము లేకనే అయ్యా చెట్ల గుంటలన్నీ సాపు లేకనే, ట్యాంకర్ల కూలర్ల చిన్న పూల కుండీల శుభ్రముగా లేకపోతే ఏము లాభము? మరి దోమ కుట్టి జ్వరం వస్తే ఎంత ఘోరము. ఇల్లు వాకిళ్ళలో నా ఇంటి చుట్టూ జాగలో నా మురుగు నీరు నిల్వకుండా చూడరాదా,
మురుగు నీరు నిలవకుండా చూడరాదా, మురుగు నీరు నిలవకుండా చూడరాదా.
మరి నిలిచిపోతే నీకు మరి జర్రం రాదా?
మామ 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 తిరుగుతున్నది దోమ. మామ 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 తిరుగుతున్నది దోమ.